ఉమ్, నమస్తే సార్.
నమస్తే నమస్తే.
ఆ, మీ పేరు సార్?
చెప్పండి. నా పేరు ఎర్రన్న.
ఎర్రన్న సార్. మీ పేరు?
గంగాధర్ రెడ్డి.
గంగాధర్ రెడ్డి గారు. ఆ, ఏ ఊరు నుంచి వచ్చారు సార్?
సార్, మేము పొద్దుటూరు నుంచి వచ్చినాము.
ఆ,
ఇక్కడ కనిగిరిలో వెంచర్లు వేసి ఈ ఎర్రచందనం ప్లాట్స్ చూడాలనేది ఒకటి.
చూడాలని
మీరు వెంచర్లు వేసి ఈ పరిస్థితులు ఇవన్నీ బాగా ఇక్కడ చేస్తున్నారు అనేది తెలిసింది. ఇప్పుడు ఫీల్డ్లో ఉన్నాం, చూస్తున్నాం.
ఉమ్,
కానీ మా ఏరియాలో వాళ్ళు కూడా కొంత డబ్బులు ఏర్పాటు చేసి ఇక్కడ పెట్టేదాంతో కూడా వాళ్ళు కూడా సుముఖంగా ఉన్నారు. పోయి చూసి రమ్మంటే మేము కూడా వచ్చినాం ఇక్కడికి.
ఉమ్,
కాబట్టి ఎప్పుడైతే చెట్లు గిట్లు కొంచెం మీరు పోషణ చేయడం కానీ, విధానం కానీ, డిస్ట్రిబ్యూషన్ కానీ, వాటర్ సప్లై కానీ, మరి మీరు సాగే విధానం కానీ అన్ని రకాలుగా బాగానే ఉండాలి.
ఉమ్.
బాగుండబట్టి కొంచెం ఇది డెవలప్మెంట్ అయిందని అనుకుంటున్నాం మేమైతే.
ఎస్.
ఎందుకంటే మేము కూడా రైతు సంఘం సమాచారం, మేము వ్యవసాయం చేసేవాళ్ళం కాబట్టి అప్పుడే మేము చూస్తానే కనుక్కుంటాం చెట్లను గురించి, ఎట్లా ఏ పొజిషన్లో వీళ్ళు పోషణ చేస్తున్నారు అని.
ఉమ్, ఉమ్,
సరే, డ్రిప్ ఇరిగేషన్ పెట్టినారు, వాటర్ సప్లై, తర్వాత దీనికి కావాల్సిన ఎరువులు మంచి చెట్ల చూస్తున్నారు కాబట్టి కొంచెం చెట్లు బాగున్నాయి, ఏమి ఇబ్బంది లేదు.
ఉమ్.
ఎక్కడో ఒక చోట నూటికిలో ఒక నాలుగు కర్రలు, అదేం పెద్ద అసహజంగా జరిగేది అది.
అది సహజం సహజం ఎక్కడైనా. ఉమ్,
అదైనా అంత బాగా చేసినారంటే చాలా గొప్ప సంగతి సార్.
ఉమ్,
ఇంకా మీదట మేము కూడా సరే మా పార్ట్నర్స్ కానీ మా వాళ్ళకి కానీ మా ఫ్రెండ్స్ కానీ చెప్పి తీసుకొని వచ్చి మనం ఏర్పాటు చేస్తామంటే మాకు గంగాధర్ రెడ్డి మెయిన్ అన్ని విషయాల్లో మాకు మంచి స్నేహితుడు, బాగా చదువుకునేవాడు, డిగ్రీ డబుల్ డిగ్రీ చేసినాడు.
ఉమ్. ఆ, ఆ,
మాకు చదువు తక్కువ, ఆ మంచి చదువు ఎక్కువ ఉండాలి.
ఆ, ఆ,
అయినా కూడా మమ్మల్ని ఏమో వాయింగుతాడు, పోయి అన్ని చూసుకొని మళ్ళీ చెప్తాడు లాస్ట్లో, ఆడికి రండి ఆడికి రండి, ఆడ చూస్తాం అది చూస్తామని. ఇప్పుడు ఆయన హైదరాబాద్ నుంచి ఇటు కనిగిరి రమ్మంటే వచ్చినాం సార్, ఆయన ద్వారానే వచ్చింది.
ఆ, ఆ.
కానీ ఏదన్నా ఉంటే కూడా మంచి చెడ్డ ఆయన అన్ని చూసుకుంటాడు, మా శ్రేయోభిలాషి అన్ని చూసుకునేవాడు.
ఉమ్.
అది sir అది సమస్య.
Okay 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 thank you. ఇప్పుడు నచ్చింది కదా సార్?
ఓకే ఓకే ఓకే, చాలా బాగుంది.
చాలా బాగుంది.
ఇంత కష్టపడి మీరు పనిచేస్తున్నారంటే మేము పెట్టుబడి పెట్టేది ఏం పెద్ద సమస్య కాదు, కానీ ఇక్కడ మీరు ఇక సంరక్షణ చేసేది చాలా గొప్ప సంగతి.
ఉమ్, ఉమ్, ఉమ్.
చాలా గొప్పది.
ఇది మా నచ్చిన సలహా.
ఎస్
కరెక్టే.
ఏం సార్?
ఎస్.
అదే ఉద్దేశంతో చూడాలనే నేను అదే పనిగా ఇప్పటికి డేట్ డేట్ ఫిక్స్ చేసుకొని ఆయన అట్లా మేము ఇట్లా వచ్చాం.
చూడాలని మనం అదే పని. ఆయన హైదరాబాద్ నుంచి రావడము, మేము కడప పొద్దుటూరు నుంచి మేము రావడం, ఇట్లా ఒక వారం పది రోజుల నుంచి ప్రయత్నంలో ఉన్నాం సార్.
ఓకే. ఉమ్,
రావాలా పోవాలా చూడాలి. అది మాకు సంబంధించిన కూడా నువ్వు పోయి చూసి రాపోయా పెద్దవానివి, మిగతా విషయాలు మళ్ళీ మనకు నీకు నచ్చితే ఒకసారి పోయి అంత ఓకే చేసుకొని ఓనర్స్తో మాట్లాడుకుని వస్తాం అని చెప్పి చెప్పినారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అదే మనం కూడా లైన్లో ఉన్నాం.
ఓకే okay sir, okay.
ఏం sir? Okay okay.
అంటే ఈ రోడ్లు కానీ, ఇది మెయిన్ రోడ్డు, నేమ్ బోర్డులు కానీ, ఆ సీసీ కెమెరాలు కానీ, చూడండి ఎంత చక్కగా తీసి పెట్టాము.
మేము మీరు ఇప్పుడు ఫీల్డ్లో చేసిన దాంట్లో మీరు ఈ
ఉమ్,
చాలా బాగా
మొరటుగా సేద్యాలు చేసే వాళ్ళకన్నా అంటే మీరు బాగా నీట్గా చక్కగా తయారు చేసినారు.
ఉమ్.
రోడ్లు అయితేనేమి, ఈ అన్ని విధాల ఈ సౌకర్యాలు అయితే బాగా చక్కగా ఉన్నాయి.
ఉమ్.
చెట్టుకు చెట్టుకు నాకు ఇది నచ్చింది ఏమంటే చెట్టుకు చెట్టుకు ఎంత గ్యాప్ ఉండాలి, ఇక్కడ ఇక్కడ ఎంత గ్యాప్ ఉండాలి అది పెట్టినారు.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఇది డయాగ్రామ్ వస్తుంది.
ఎస్.
అప్పుడు పెద్దగా అయినప్పుడు ఒకటానికొకటి టచ్ కాకుండా సూర్యరశ్మి ప్రతి ఒక్క చెట్టు మీద పడితేనే గ్రోత్ బాగా వస్తుంది.
ఆ, ఉమ్.
సూర్యరశ్మి ఎప్పుడైతే చెట్టు మీద సరిగా పడదో గ్రోత్ తగ్గిపోతుంది. అది అది నాకు బాగా తెలుసు సార్. అది సబ్జెక్ట్లో నేను బాగా ఇదే బాగుంది, నాకు నచ్చినంతలో బాగుంది.
<laughs> Okay okay ఓకే okay thank you thank you sir
చూస్తాం పండి sir.
Okay okay sir, సరే అయితే.
thank you.